అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarthi Prabhakar Chakravarthy Sharma. ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు భాద్రపద మాసం, భాద్రపద మాస శుక్లపక్ష పౌర్ణమి తిథి. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ భాద్రపద పౌర్ణమి రోజు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం మనకి విశేషంగా శతభిష నక్షత్రంలో ఏర్పడడం, కుంభరాశిలో ఏర్పడడం జరుగుతుంది. చిలకమర్తి పంచాంగరీత్యా ఈ గ్రహణం ఏదైతే ఉన్నదో ఇది భారతదేశంలో ఆసియా ఖండంలో స్పష్టంగా కనబడబోతుంది. ముఖ్యంగా చైనా, ఆసియా, భారతదేశం, అలాగే కొంత రష్యా వంటి ప్రాంతాలలో, ఫిలిప్పీన్స్ వంటి ప్రాంతాలలో, అలాగే మిడిల్ ఈస్ట్ వంటి కొన్ని ప్రాంతాలలో ఈ యొక్క గ్రహణం స్పష్టంగా కనబడుతుంది. ఈ గ్రహణ ప్రభావం కుంభరాశి మీద, సింహరాశి మీద, మీనరాశి మీద, మిథున రాశి మీద అధికంగా ఉన్నాయి. ఈ నాలుగు రాశుల వారు జాగ్రత్తలు వహించాలి. మనకు ఉన్నటువంటి పన్నెండు రాశుల్లో ఏ ఏ రాశి మీద ఈ గ్రహణ ప్రభావం ఉందో మనం చూసినట్లయితే మేషరాశి వారికి ఈ గ్రహణం వల్ల మధ్యస్థ ఫలితాలు ఉండబోతున్నాయి. వృషభ రాశి వారికి ఈ గ్రహణం ఏర్పడుతున్న సమయానికి ఈ గ్రహణ ప్రభావం కలిసి వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. మిథున రాశి వారి మీద గ్రహణ ప్రభావం ఉండడం వలన చెడు ఫలితాలు ఏర్పడేటువంటి స్థితి కొంచెం కనబడుతున్నాయి. ఉద్యోగస్తులకి ఉద్యోగపరంగా కొంచెం ఇబ్బందులు, వ్యాపారస్తులకి వ్యాపారంలో సమస్యలు మిథున రాశి వారికి ఉంటాయి. కర్కాటక రాశి వారికి ఈ గ్రహణ ప్రభావం మధ్యస్థ ఫలితాలు కనపడబోతున్నాయి. సింహ రాశి వారికి ఈ గ్రహణ ప్రభావం అనుకూలంగా లేదు. వారికి ఏడవ రాశిలో ఇది ఏర్పడడం చేత ఈ గ్రహణ ప్రభావం సింహరాశి మీద అధికంగా ఉంది, జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా కన్యా రాశి వారికి ఈ గ్రహణ ప్రభావం అనుకూలంగా ఉంది. తులారాశి వారికి ఈ గ్రహణ ప్రభావం కలిసి వస్తుంది. వృశ్చిక రాశి వారికి ఈ గ్రహణ ప్రభావం అను అనుకూలంగానే ఉంది. ధను రాశి వారికి ఈ గ్రహణ ప్రభావం శుభ ఫలితాలను ఇవ్వబోతుంది. మకర రాశి వారికి గ్రహణ ప్రభావం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. కుంభరాశి వారికి గ్రహణ ప్రభావం తీవ్రంగా ఉండబోతుంది, జాగ్రత్తలు వహించాలి. ఉద్యోగంలో సమస్యలు, రాజకీయ ఒత్తిళ్ళు, గొడవలు, చికాకులు అధికంగా ఉండబోతుంది. ఇంకా మీన రాశి వారి మీద కూడా ఈ గ్రహణ ప్రభావం ఉండబోతుంది, కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి, ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు వహించాలి. మొత్తం మీద పన్నెండు రాశుల మీద ఈ గ్రహణ ప్రభావం ఈ రకంగా ఉన్నది. ఈ గ్రహణ ప్రభావం నుంచి బయటపడడానికి కొన్ని పరిహారాలు వంటివి కనుక పాటించినట్లయితే మరింత శుభ ఫలితాలు పొందగలరు.